ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఆ సాయినాథుడంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎవరైతే నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనసు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. ఇంకా దేని గురించి భయపడనక్కరలేదు తల్లి. మీరు ఎక్కడున్నా సరే భక్తిభావంతో నా వైపే మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రి పగలు అని తేడా లేకుండా మీ చింతనే ఉంటాను తల్లి. నా ఈ శరీరము ఎక్కడున్నప్పటికీ మీరు సప్త సముద్రాల వెనకాల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలుస్తుంది తల్లి. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటే ఉంటాను తల్లి. నీ హృదయంలోనే నా నివాసం ఉంది తల్లి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.